హలో పీపుల్, నమస్తే. అయితే పొలం అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 to 7 days అయితే మంచిగా వాటర్ పట్టించినాం. ఏంటిదంటే గత 3-4 డేస్ నుంచి వెళ్ళి మంచి ఎండలు కాస్తున్నాయి. ఇక మంచి ఏంటిదంటే ఎలుగున్నప్పుడే ఇల్లు చదువుకోవాలంటారు ఇక. అందుకే ఇక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయితే మాత్రం మనకు గడ్డి మందు కొట్టకుంటే పొలం మొత్తం మనం పెట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఇక వాటర్ మొత్తం తీసేస్తాను పొలంలోకి వెళ్ళి. అట్లా అంటే మార్నింగ్ చేసిన, ఆఫ్టర్నూన్ బాబాయ్ కాల్ చేసి మందు కొట్టేద్దాంరా అన్నాడు. అందుకే ఇక మధ్యాహ్నం నుంచి వాటర్ తీసేసి స్టార్ట్ చేస్తాను. ఆ కింది రెండు మళ్ళీ ఉన్నాయి చూడండి, దానికైతే ఒక 3-4 డేస్ నుంచి వాటర్ అందలే, కరెంటు సరిగా ఉంటలేదు, ఒక ఎకరం కూడా వారతలేదు, అంత ఘోరంగా ఉంటుంది కరెంట్ అయితే. అయితే ఈ వాటర్ అన్ని దాంట్లోకి పంపించిన మార్నింగ్ సెక్షన్లో. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం సెట్ అయినాయి కదా దాంట్లో, అవి ఇప్పుడు బయటకు పంపిస్తాను. ఇక పొలం పొద్దుటి నుంచి వాటర్ తీసి స్టార్ట్ చేసిన చూసి ఇంకెన్ని వాటర్ ఉన్నాయో. ఇగో ఈ వాటర్ అన్ని పోతేనే రేపు గడ్డి మందు కొట్టుడు అవుతుంది. మరి ఇప్పుడు అవుతుందో లేకుంటే రేపు అవుతుందో అర్థం కాదు. రేపటి మార్నింగ్ వరకు వాటర్ మొత్తం డిస్పాచ్ అవుతుంది.